అడుగడుగడుగున పిడుగులు రాలిన అదరడు బెదరడు వెనకడుగేయడు ప్రభాకరన్నా, మన ప్రభాకరన్నా. నర నర నరమున ధైర్యం నింపుతూ పద పద పదమని ముందుకు నడిపెను ప్రభాకరన్నా, మన ప్రభాకరన్నా. ఆపద అంటే అండగా నిలిచే సైనికుడు, మన సేవకుడు, అందరి కలలకు రూపం ఇచ్చిన నాయకుడు, మన పాలకుడు, పశ్చిమ మెచ్చిన తెలుగోడై, మంచికి తాను మంచోడై, ప్రతిపక్షానికి మొనగాడై, ప్రజలందరికీ ఒక తోడై, కనివిని ఎప్పుడు ఎరుగని ప్రగతి పదముని పరుగున ముందుకు నడిపిన నేత నువ్వే ప్రభాకరన్న, ఓ కలియుగ కర్ణ, ప్రభాకరన్న, ఓ కలియుగ కర్ణ. చంద్రన్న అడుగుల్లో అడుగేస్తూ కదిలాడు, అభివృద్ధి సంక్షేమం అందరికీ పంచాడు. నువ్వు చేసిన నీ మంచే చల్లంగా దీవించే, మును ముందుకు నడిపిస్తూ నిన్ను గెలిపించులే. ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలతోనే గడిపావు, ప్రజల కోసమే నీవు త్యాగాలెన్నో చేశావు. ప్రతి కూలీ కడుపుల్లో మెతుకల్లే చేరావు, పేదవాడి బతుకుల్లో పండగలే తెచ్చావు. నీకు నువ్వు సాటి అంట, నీకు పోటీ ఎవరంట, చింతలు మాపే చింతమనేని ప్రభాకరన్న, ఓ కలియుగ కర్ణ, ప్రభాకరన్న, ఓ కలియుగ కర్ణ. నువ్వే నీ ధైర్యం, నువ్వే మా సైన్యం, నీ తెగువ నీ తెలివి ఇక తిరుగులేనిదిలే.
గుడ్లో కూడా పెట్టండి సార్ ఒకసారి.
నాయకుడై ధర్మంగా నడిచావు, ఏనాడు మరువములే నువ్వు చేసిన సాయం. ఎదురుగా నిన్ను ఎదిరించే సత్తానే లేనోళ్ళు కుళ్ళు రాజకీయంతో కుట్రలనే చేస్తున్నా, ఎత్తుకు పై ఎత్తులతో చిత్తు చిత్తు చేశావు.
అన్నా ఒకసారి
చింతమనేని అంటే చిరుతంటూ చాటావు. నీ సాయం అందినోళ్ళు నీ సేవ పొందినోళ్ళు సామి అంటూ హామీ ఇచ్చే మా ఓటు నీకంటూ. ప్రభాకరన్న ఓ కలియుగ కర్ణ, ప్రభాకరన్న ఓ కలియుగ కర్ణ, ప్రభాకరన్న ఓ కలియుగ కర్ణ, ప్రభాకరన్న నీకే ఓటన్నా.
నిదానంగా పెట్టండి అన్న. ఒకసారి ఒకసారి ఎలా చూడండి అన్న, కింద పెట్టండి ఒకసారి. పట్టుకో పట్టుకోండి ఒకసారి పట్టుకోండి. అది
అడుగడుగడుగున పిడుగులు రాలిన అదరడు బెదరడు వెనకడుగేయడు ప్రభాకరన్న మన ప్రభాకరన్న.
అన్నా అన్నా మహేష్ అన్నయ్య పట్టుకోండి మేడం, పట్టుకోండి మేడం. అన్నా నానే అన్న.
నర నర నరమున ధైర్యం నింపుతు పద పద పదమని ముందుకు నడిపెను ప్రభాకరన్న మన ప్రభాకరన్న. ఆపద అంటే అండగా నిలిచే సైనికుడు మన సేవకుడు అందరి.
ప్రభాకర్ గారికి ఈరోజు బర్త్డే సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరికీ తెలుసు, చింతమనేని ప్రభాకర్ గారు ప్రతి సేవా కార్యక్రమంలో కూడా ముందుంటారు. రీసెంట్గా కూడా ఆయనకు వచ్చిన శాలువాలను కూడా గౌన్లుగా మార్చి తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళందరికీ ఇవ్వటం జరుగుతుంది. అలాగే నిన్న మొన్నట్ల పేపర్లో కనుక మనం చూసినట్టయితే కనుక వాళ్ళకి గేదె లేదని, గేదె చనిపోయిందని చెప్తే ఆయన ఇంట్లో నుంచి ఒక రెండు గేదెలను పంపించారు, వాళ్ళు పోషణ నిమిత్తం ఉంటాయని. అదే రకంగా ఎన్నో సేవా కార్యక్రమాలు దెందులూరు కాన్స్టిట్యున్సీలో చేస్తాం జరుగుతుంది. గవర్నమెంట్ డబ్బులే కాకుండా ఈయన సొంత డబ్బులతో కూడా ఎవరికైనా సరే ఇబ్బందుల్లో ఉన్నారంటే సేవా కార్యక్రమాలు చేయటంలో ఆయనే ముందుంటారు. అలాగే ఎవరికన్నా ఒక యాక్సిడెంట్ అయ్యిందని చెప్తే ఆయన కార్లు, చాలా మంది కార్లు లోపల పాడైపోతాయని కనీసం ఎక్కించుకోవడం ఎక్కించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటిది ఈయన తీసుకుని ఆయన నమ్మిన డాక్టర్ దగ్గరికే వెళ్ళి వైద్యం జరిగే వరకు ఎంతవరకైనా ఆయన సర్వీస్ చేయటానికి సిద్ధంగా ఉంటారు. అటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు బతకాలని కోరుకుంటూ, అలాగే ఈ యాజమాన్యం కూడా, ఫ్యాక్టరీ యాజమాన్యం వారు కూడా ముందుకొచ్చారు. మరి ఈ స్కావెంజర్స్ అనేవాళ్ళు వీళ్ళు లేకపోతే మనకు రోజు గడవదు. వీళ్ళు గ్రామాలను పరిశుభ్రంగా ఉంచాలంటే వీళ్ళు పని చేస్తేనే మనం పరిశుభ్రంగా ఉంటాము. అటువంటి వాళ్ళకి ఈ బట్టలు, గుడ్లు, పోషక పదార్థాలు ఇవన్నీ కూడా ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం బాగుంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం వారైన భాను గారు ఇటువంటి కార్యక్రమం చేపట్టడం వాళ్ళకి చేపట్టినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను.
మన ప్రీతమ నాయకులు మరి పేద ప్రజల ఆశాజ్యోతి, మనందరి శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఈరోజు దెందులూరు గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి వారందరికీ కూడా మరి ఆదిత్య ఫ్యాక్టరీ వారి సౌజన్యంతో ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు సహకారంతో మరి వారందరికీ కూడా మరి పౌష్టికాహారంగా కోడిగుడ్లు అలాగే నూతన దుస్తులు మరి ఈరోజు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు మా నాయకుడు మరి గతంలో పేద ప్రజల కోసం అండగా నిలబడితే మరి గత ప్రభుత్వం ఎన్నో మరి కేసులు పెట్టి నిర్బంధాలకు గురి చేసి ఎంతో మరి బాధపడడం జరిగింది. కానీ ఈరోజు మరి గత ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో ఎలక్షన్లో మరి అత్యంత భారీ మెజార్టీతో మరి ప్రభాకర్ గారిని అదే ప్రజలు మరి ఎంతో ఇష్టంగా మరి గెలిపించుకోవడం జరిగింది. మరి అలాంటి నాయకుడు మున్ముందు మరి దెందులూరు నియోజకవర్గాన్ని ఎంతో గతంలో అభివృద్ధి చేశారు, మరింత ముందుకి మరి తీసుకెళ్తారని చెప్పి మేమందరం మరి కోరుకుంటున్నాం. అలాగే మరి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా మరి ఎప్పుడు సహాయంగా మరి డైలీ ఇంటి దగ్గర క్యాంటీన్ కానివ్వండి, మరి కరోనా టైంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మా అందరికీ కూడా ఆదర్శం అని చెప్పి తెలియజేస్తూ మరి ఆయనకి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చింతమనేని ప్రభాకర్ గారి జన్మదిన శుభ అదే సందర్భంగా ఈరోజు మన ఆదిత్య భాను గారు ఈ కార్యక్రమాన్ని దుస్తులు పంపిణీ పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మన ప్రియతమ నాయకులు మన చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు, మన దెందులూరు శాసనసభ్యులు గారికి మరి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి మన భాను గారు ఫ్యాక్టరీలో మరి పారిశుద్ధ్య కార్యక్రమ కార్యక్రమ కార్మికులకి కార్మికులకి మరి ఈరోజు బట్టలు గుడ్లు పంపిణీ చేస్తున్నారు. మరి ఎన్నో కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని, మరి మన చింతమనేని ప్రభాకర్ గారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొవాలని, పేదలందరికీ సహాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.